ఉమ్మడి అనంతపురం జిల్లా మడకశిర తెలుగుదేశం ఎమ్మెల్యే 2024 ఎలక్షన్స్లో అతి తక్కువ మెజార్టీ, అంటే వందల మెజార్టీతో గెలిచినటువంటి టీడీపీ ఎమ్మెల్యే ఎంఎస్ రాజు గారు ఒక సమావేశంలో కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు, కొన్ని వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఏమైనా కీలకమైన వ్యాఖ్యలు చేశాడు, ఏమి వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేశాడని మనం చూస్తే, ఆయన ఆ సమావేశంలో మాట్లాడుతూ, ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ ప్రజల బతుకులు మారినాయంటే కేవలం రాజ్యాంగం వలన మాత్రమే, అంతేగాని ఏ భగవద్గీత వలనో ఏ ఖురాన్ వలనో ఏ బైబిల్ వలనో మారలేదు అనేటువంటి మాట అనడం జరిగింది. ఈడ వివాదాస్పదం ఏముందంటే, మామూలుగా ఏరే వ్యక్తికి అనింటే ఏ వివాదాస్పదం ఉండేది కాదు. ఆ యొక్క ఎంఎస్ రాజు గారు ఆయన ఎమ్మెల్యేనే కాదు, ప్రస్తుతం హిందూ ధార్మిక సంస్థ అయినటువంటి టీటీడీ బోర్డులో సభ్యుడిగా ఉన్నాడు. ఈ గీత, భగవద్గీత అనేది హిందూ మతానికి, హిందూ మత నమ్మకాలకు ప్రతీకగా ఉండేటువంటి ఒక గొప్ప ఇది. అలాంటి అంశం పట్ల అంత బహాటంగా తను వ్యతిరేకిస్తున్నట్టు, తనకు దాని మీద నమ్మకం లేనట్టు చేస్తున్న వ్యాఖ్యలను ఎలా చూడాలి? ఖచ్చితంగా తప్పుగానే చూడాలి. ఎందుకంటే ఒక ఎమ్మెల్యేగా ఉండి చేస్తే దాని గురించి పెద్ద ప్రస్తావించాల్సిన అవసరం కూడా ఉండకపోవచ్చు. కానీ అతను ఒక హిందూ ధార్మిక సంస్థ అయినటువంటి టీటీడీ బోర్డులో సభ్యునిగా ఉండి ఆ మతానికి సంబంధించిన విశ్వాసాలను, నమ్మకాలను తప్పుపట్టే విధంగా మాట్లాడడం అనేది ఇక్కడ మనం గమనించాల్సినటువంటి అంశం. ఖచ్చితంగా దీని మీద టీటీడీ బోర్డు కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఆయన పైన చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈ దేశంలో అనేక మతాలు, అనేక కులాలు, ఎవరి నమ్మకాలు వాళ్ళకు ఉన్నప్పుడు ఒకరి విశ్వాసాలను దెబ్బతీసేటువంటి అవకాశం ఏ వ్యక్తికి కూడా లేదు. ముఖ్యంగా ఆ రాజుగారు, అంటే ఆ ఎంఎస్ రాజు గారు ఆ బోర్డులో మెంబర్గా ఉన్నాడు. అలాంటి వ్యక్తే ఆ మతం యొక్క విశ్వాసాలను, నమ్మకాలను కాపాడలేకపోవడమే కాకుండా వ్యతిరేకించే విధంగా మాట్లాడినాడంటే ఖచ్చితంగా దీన్ని పరిగణలోకి తీసుకోవాల్సినటువంటి ఒక అంశమే. ఇంకా రాజుగారు మాట్లాడుతూ, ఈ దేశంలో మాలాంటి వాళ్ళం ఎమ్మెల్యేలమైనమన్నా, మాలాంటి వాళ్ళకు రాజకీయ హక్కులు వచ్చినాయి అన్నా కేవలం బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం వల్లనే అన్నాడు. ఓకే రైట్. ఖచ్చితంగా ఈ సమాజంలో, ఈ భారత సమాజంలో ప్రతి వ్యక్తి కూడా తన యొక్క హక్కులను తాను కాపాడుకుంటూనే తన హక్కులను తాను అనుభవిస్తున్నాడంటే ఖచ్చితంగా రాజ్యాంగం మాత్రమే దానికి మూలం అనేది వ్యక్తిగతంగానే కాదు, అందరం కూడా ఖచ్చితంగా గుర్తించాల్సినటువంటి అంశమే, అది నిజం కూడా. అయితే ఇక్కడ ఆ అంశాన్ని ప్రస్తావిస్తున్నప్పుడు వేరు వేరు మతాలకు ప్రతీకగా నమ్మకమైనటువంటి భగవద్గీతను కానీ ఖురాన్ను కానీ బైబిల్ని కానీ ఎందుకు ప్రస్తావించాల్సింది వచ్చింది? ఈరోజు భారతదేశం అందరికీ తెలిసినట్టు ఎక్కడ లేనటువంటి వైవిధ్యంతో కూడినటువంటి మతాలు ఉన్నాయి. ప్రతి మతం కూడా స్వేచ్ఛగా వాళ్ళకు సంబంధించినటువంటి నమ్మకాలను, విశ్వాసాలను ఆరాధించవచ్చు, అనుభవించవచ్చు. ఎక్కడ కూడా వివక్షత లేదు, అది రాజ్యాంగంలో కూడా. అలాంటప్పుడు ప్రత్యేకంగా ఎందుకు ప్రస్తావించాల్సింది వచ్చింది? ఖురాన్ వల్ల ముస్లింల జీవితాలు బాగుపడినాయా లేదా అనేటువంటి అంశాన్ని పక్కన పెడితే అది ఒక నమ్మకం. అదేవిధంగా బైబిల్ కూడా క్రైస్తవుల యొక్క నమ్మకం. సరే, ఎవరి నమ్మకం ఎలా ఉన్నా ఆయన ఒక టీటీడీ బోర్డు మెంబర్గా ఉన్నాడు కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా అభ్యంతరం చెప్తున్నారు. దీని మీద విహెచ్పి వాళ్ళు కానీ మిగతా సంఘాలు కానీ కొందరు ఆర్ఎస్ఎస్ వాళ్ళు కూడా ప్రశ్నిస్తున్నారు అనేటువంటిది మనకు మీడియాలో వినపడుతుంది. కానీ ఇది నిజమా? నేనైతే నమ్మను. ఎందుకంటే ఈరోజు ఈ కూటమిలో అధికారంలో ఉన్నటువంటి వ్యక్తులు తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఈరోజు ఏదో ఈ రాజు మాట్లాడినాడనే కాదు, చాలా అంశాలను చాలామంది ప్రస్తావించిండ్రు. అప్పుడు ఎవరే కానీ ఎక్కడే కానీ మాట్లాడలేదు. ఈరోజు రాష్ట్రంలో ఎన్నో హిందూ దేవాలయాలకు సంబంధించి, హిందూ సాంప్రదాయాలకు సంబంధించి చాలా వాటి మీద దాడులు జరుగుతుండయి, చాలా వాటి మీద వ్యతిరేకంగా కూడా చర్చలు, మాటలు జరుగుతుండయి. వీటన్నింటిని కూడా ఎక్కడ ఖండించే ప్రయత్నం బీజేపీ చేయలేదు. కారణం కేవలం రాజకీయమైనటువంటి అవసరాలు ఉండడమే అనేది ఇక్కడ మనము గమనించాల్సినటువంటి అంశం. ఇంకొక అంశాన్ని కూడా మనం మాట్లాడాలి. రాజుగారు అన్నట్టు ఖచ్చితంగా రాజ్యాంగం అనేది చాలా గొప్పది, పవిత్రమైనది, హక్కులను కాపాడేటువంటిది ఈ సమాజంలోని ఖచ్చితంగా మన అందరం కూడా అంగీకరించాల్సినటువంటి సత్యమే. కానీ ఏం జరుగుతుంది ఈ రాష్ట్రంలో? ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి వ్యక్తులు ఒక రకమైనటువంటి చట్టాలు, అధికారంలో లేనటువంటి వ్యక్తులు ఒక రకమైనటువంటి చట్టాలు అమలవుతుండే కదా. ఇది నిజం కాదా? ఒకవేళ ఇది నిజం కాదని నమ్మితే మీ పార్టీలో మీరు ఎవరైతే మీ యొక్క బ్యాచ్గా మీకు ఆదర్శంగా భావిస్తున్నటువంటి ఈ రాష్ట్రంలో ముఖ్యమైన మంత్రి నారా లోకేష్ గారు బాటంగానే 2024 ఎలక్షన్స్ ముందు రెడ్ బుక్ రెడ్ బుక్ అని పేరు చెప్పడమే కాకుండా అధికారంలోకి వచ్చిన తర్వాత అది ఏదో ఒక రాజ్యాంగంలాగా ఫీల్ అయ్యి దాని మూలనే ఈ రాష్ట్రంలో పరిపాలన జరిగే విధంగా పదే పదే ప్రస్తావించడమే కాకుండా ఆ విధమైనటువంటి అనుభవం కూడా చాలా ఉంది కదా. చాలామంది మంత్రులు, ఎమ్మెల్యేలే బాటంగానే రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నాం, ఇంకా కొన్ని పేజీలు మాత్రమే ఓపెన్ చేసినాం, ఇంకా కొన్ని పేజీలు ఓపెన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి మాట అంటున్నారు. మరి ఇలాంటి ఈ వ్యాఖ్యలు చేసినటువంటి ఈ రాజుగారికి మీ దృష్టిలో, మన దృష్టిలో, సమాజం దృష్టిలో రాజ్యాంగం చాలా గొప్పది. మరి ఒక పక్క అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు రాజ్యాంగాన్ని తూట్లు పొడుస్తూ, రాజ్యాంగాన్ని హేళన చేస్తూ దాని ప్రకారం పరిపాలన కాకుండా రెడ్ బుక్ రాజ్యాంగం ప్రకారం పరిపాలన చేస్తున్నామన్నప్పుడు మీరు ఎందుకు ఖండించలేదు? అంటే ఇక్కడ రెండు చూడాలి మనం. ఒకటి, హిందూ విశ్వాసాలను దెబ్బతీసే విధంగా భగవద్గీతను అవమానించడం ఒకటైతే, వ్యతిరేకించడం ఒకటైతే, అదేవిధంగా ఇక్కడ భారత రాజ్యాంగం అనేది గొప్పదని చెప్తూనే అదే పార్టీలో అదే వ్యక్తిగా ఆ పార్టీ అధినేతలను ఎందుకు ప్రశ్నించలేకపోతున్నాడు ఎంఎస్ రాజు గారు? ఖచ్చితంగా దీన్ని రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలి. ఇంకా రాజుగారు మాట్లాడుతూ ఈ రాష్ట్రంలో దళితులకు, బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరిగిందంటే కేవలం చంద్రబాబు నాయుడు వల్లనే. కానీ గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు దళితులను దాడులు చేసినారు, హత్యలు చేసినారని దానిలో భాగంగా డాక్టర్ సుధాకర్ పేరు, అనంతబాబు పిఏ డ్రైవర్ సుబ్రహ్మణ్యం పేరు కూడా ప్రస్తావించడం జరిగింది. ఎందుకు ఇలా మాట్లాడాల్సింది వచ్చింది? ఈరోజు రాజ్యాంగం ప్రకారం సమానమైనటువంటి హక్కులు మనకు లభిస్తున్నాయని భావించినప్పుడు కులాల ప్రస్తావన ఎందుకు? కులాల ప్రస్తావన అవసరం లేదు కదా. ఒకవేళ నువ్వు గిన కులాల ప్రస్తావన తేవాలనుకుంటే ఇదే ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మీ అధినేత చంద్రబాబు నాయుడు గారు దళితుల గురించి చేసినటువంటి వ్యాఖ్యలపై మీ సమాధానం కూడా ఖచ్చితంగా కావాలి ఈ సమాజానికి. ఎవరైనా ఎస్సీలుగా పుట్టాలనుకుంటారా అని ఆయన అంటే, ఇంకొక ఆయన బీజేపీ ఎమ్మెల్యే, ప్రస్తుతం జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారు దళితులు, ఎస్సీలు వాళ్ళ దగ్గర వాసన వస్తుంది, శుభ్రంగా ఉండదని ఒకడంటే, ఇంకొకటి దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ బాటంగానే ఎలక్షన్స్ ప్రచారంలో మీరు అణగారిన వర్గాలు, ఎస్సీలు మీకెందుకురా పిచ్చి నా కొడకలారా రాజకీయాలు, మేము రాజకీయాలు చూసుకుంటామని బాహాటంగానే విమర్శించాడు. వీటన్నింటిపై కూడా ఎంఎస్ రాజు గారు సమాధానం చెప్పితే సమాజానికి ఆదర్శంగా ఉండేటువంటి వ్యక్తి ఉంటాడు. సరే, ఇవన్నీ మాట్లాడిండు, మనం కూడా మాట్లాడుతున్నాం. కానీ ఈ రాజు చేసినటువంటి వ్యాఖ్యలను కూడా ఎలా చూడాలి? ఈ తెలుగుదేశంలో ప్రతి అంశాన్ని కూడా రాజకీయంగా, ప్రతి అంశాన్ని కూడా వాళ్ళకు అనుకూలంగా మాట్లాడేటువంటి అతి తక్కువ మంది వ్యక్తులలో ఈ ఎంఎస్ రాజు గారు కూడా మొదటి వరుసలో ఉండేటువంటి వ్యక్తి. ఏదేమైనా కూడా ఖచ్చితంగా రాజుగారు లేవనెత్తినటువంటి అంశాలమైన ఖచ్చితంగా చర్చ జరగాలి. అదేగాక ఈరోజు ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో బీజేపీకి సంబంధించినటువంటి వాళ్ళు, బీజేపీకి అనుబంధంగా ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ వాళ్ళు చాలామంది కూడా రాజ్యాంగాన్ని విమర్శిస్తున్నారు, ఈ రాజ్యాంగాన్ని మార్చాలంటున్నారు, ఈ రాజ్యాంగం పనికిరాదంటున్నారు. ఇదే కాక ఈ మధ్యకాలంలో హైదరాబాదులో ఒక ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి ఒక పదవి విరమణ చేసినటువంటి ఒక హై స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి కూడా రాజ్యాంగాన్ని విమర్శించడం జరిగింది. మరి ఎందుకు మీరు ప్రశ్నించడం లేదు? ఖచ్చితంగా ప్రశ్నించాలి. రాజ్యాంగం మీద దాడి జరుగుతున్నా, రాజ్యాంగం మీద, రాజ్యాంగం ఉనికి దెబ్బతీసే విధంగా మాట్లాడుతున్న మాటలపై కూడా రాజుగారు మాట్లాడాలి, ఖచ్చితంగా వాటిని ఖండించాలి. ఖండించడమే కాదు, అధికారం మీద ఉంది కాబట్టి చర్యలు తీసుకునే ప్రయత్నం చేస్తే మీరు చేసిన వ్యాఖ్యలకు, మీరు మాట్లాడుతున్న మాటలకు అంతో ఇంతో విశ్వసనీయత అనేది ఉంటుంది. లేకపోతే ప్రతి మాట కూడా అన్నిట్లాగానే రాజకీయంగా చూడాల్సినటువంటి అవసరము, ఆవశ్యకత ఉంటుందన్నదే మన యొక్క వ్యక్తిగత అభిప్రాయం.